సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం కేంద్రంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, అనంతపురం జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారితో కలిసి నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో ఏడాదిగా అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ తెలిపారు. అనంతరం రచ్చకట్ట సమావేశం ఏర్పాటు చేసి ప్రజల నుంచి నేరుగా పలు సమస్యలపై అర్జీలను స్వీకరించారు. ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల డబ్బులు 4,000 నుండి 6,000, 15,000 పెంచి పేదలకు ఆర్థిక భరోసాను కూటమి ప్రభుత్వం కల్పించింది. అంతేగాక పింఛన్దారుడు మరణిస్తే స్పౌజ్ కింద మరోసటి నెలలో వితంతు పింఛన్ అందజేసి కన్నీళ్లు తుడిచి ధైర్యాన్ని ఇచ్చింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే గత వైసీపీ ప్రభుత్వం స్పౌజ్ కింద ఇవ్వకుండా వితంతు మహిళలు కన్నీళ్లు పెట్టుకుంటే లాగా చేశారని విమర్శించారు. అంతేకాదు, ఒక నెల పింఛన్ తీసుకోకుంటే పింఛన్ల డబ్బులు ఎగ్గొట్టిన చరిత్ర జగన్ది. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకునే అవకాశం కల్పించారు. ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నాం. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేయడమైనది. తల్లికి వందనం కింద అర్హులైన ప్రతి బిడ్డకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం, పాఠశాలలు తెరిచిన దినమే తల్లికి ఆతాకు వేయడమైనది. పల్లె పండుగ కార్యక్రమం కింద దాదాపు 4,500 కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు ఏర్పాటు చేశారు. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేదలను ఆదుకున్న ఇది మంచి ప్రభుత్వం అని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పేర్కొన్నారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ హామీ మేరకు 3 కోట్ల రూపాయల ఖర్చుతో గార్లదిన్నె మండలం జంబూలాదిన్నె గ్రామం వద్ద చీనీ ప్రాసెసింగ్ యూనిట్ను మంజూరు చేయడం జరిగింది. కార్యక్రమంలో ఏడీసీసీ చైర్మన్ కేశవరెడ్డి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి రామలింగారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి పర్వతనేని శ్రీధర్బాబు, మండల నాయకులు, కార్యకర్తలు, బూత్ యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకు వస్తుండే, చనిపోయినాడు. ఇప్పుడు ఫస్ట్ ఇప్పిస్తాను. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు దాంట్లో ఉంటది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఈరోజు సింగనమల నియోజకవర్గంలో గార్లదిన్నె మండల కేంద్రంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, జిల్లా అధ్యక్షుడు వెంకట శివరాజు గారు, అలాగే ఏడీసీసీ చైర్మన్ కేశవరెడ్డి గారు అందరూ కూడా రావడము, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గార్లదిన్నె మండలం బీసీ కాలనీ నుంచి మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దాదాపు 50 ఇళ్ళ వరకు కూడా మేము ఇంటింటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, హామీలు అన్నిటినీ కూడా వస్తున్నాయా, వస్తే ఎలా వస్తున్నాయి, ఏంటి వాళ్ళ పరిస్థితి, గ్రామాల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా సదుపాయాలు అన్నీ కూడా జరుగుతున్నాయా అని స్వయంగా వెళ్ళి తెలుసుకునే కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టాము. ఎంతో చిత్తశుద్ధితో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఈ రోజు ప్రజల వద్ద పాలనను అందించే విధంగా ఒక మంచి ప్రభుత్వం అని మంచి మాటని మనం ప్రజల నుంచి వినడం చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. మనం చూసుకుంటే ఏడాది కాలంలో ఇస్తానన్న 3000 పెన్షన్ 4000 చేసి ఒకేసారిగా గెలిచిన ఒకటో నెల నుంచే ఈ రోజు వృద్ధులకు 3000 పెన్షన్ 4000 చేశాం. వికలాంగుల పెన్షన్ని 6000 చేశాం. అలాగే డిసేబుల్డ్ బెడ్ రిడెన్ ఉంటే 15,000 చేశాం. ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నారు, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 1000 రూపాయలు పెంచడానికే 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ పెద్ద కొడుగ్గా ఆర్థిక పరిస్థితులు గ్రామాల్లో చూసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలని ఒకేసారి పెంచి వాళ్ళని ఆదుకునే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనంని మనం ఈ రోజు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అందజేస్తా ఉన్నాం. అవన్నిటినీ కూడా ఈ రోజు స్వయంగా తల్లులే ఈ రోజు మనకి వచ్చి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఒక బిడ్డనే చదివించగలిగాం, ఈసారి ఎంతమంది బిడ్డలుంటే అంతమందిని బిడ్డలు మేము చదివిస్తా ఉన్నాం. ఒక ఇంట్లో అయితే నలుగురు, ఒక ఇంట్లో అయితే ఆరుగురు బిడ్డలు ఉంటే కూడా ఆరుగురికి కూడా మనం ఈ రోజు తల్లికి వందనం ఇచ్చి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇన్ని పనులను, ఇంత గొప్ప పనులను గత 5 సంవత్సరాల్లో ఒక పెన్షన్ 1000 రూపాయలు పెన్షన్ పెంచేకే 5 సంవత్సరాలు చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజు సూపర్ 6 పథకాలే కాకుండా, సెంట్రల్ స్కీమ్సే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి లోకల్ మేనిఫెస్టోని కూడా సమన్వయంగా మనము ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తా ముందుకెళ్లే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మీకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఊరికే హంగామాగా ఒక డ్రామా వేస్తూ ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి అల్లర్లు చేస్తా ఉన్నారు, ప్రజల్లో ద్వేషాలు పెంచుతా ఉన్నారు, కుల రాజకీయాలు చేస్తా ఉన్నారు, శవ రాజకీయాలు చేస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు, ప్రజలకు తెలుసు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు. కానీ సూటిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము, సూచిస్తా ఉన్నాము, మీ మీ గ్రామాల్లో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలియజేయండి, అవి మేము నెరవేర్చే విధంగా ముందుకెళ్తాం. అంతే కానీ ప్రజల్లో ద్వేషాలు పెంచడము, రగడలు పెంచడము, కొట్లాటలు, దౌర్జన్యాలు ఇలాంటివన్నిటినీ కూడా మీరు గత 5 సంవత్సరాల్లో చేశారు కాబట్టి ప్రజలు మీకు 11 సీట్స్కే ఇంటికి పరిమితం చేశారు. దయచేసి మళ్ళీ అలాంటి సంస్కృతిని మళ్ళీ మీరు రాష్ట్రంలో తీసుకురాకూడదు, ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో తీసుకురాకూడదు అని కూడా తెలియజేస్తూ, స్థానికంగా ఈ నియోజకవర్గము దళిత నియోజకవర్గము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల సంక్షేమం చాలా ముఖ్యం. ఇక్కడ వాళ్ళకి అందజేస్తానన్న సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ ఒక తూచా తప్పకుండా నేను నెరవేరుస్తా. కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ మేమంతా చిత్తశుద్ధితో నెరవేరుస్తా ముందుకెళ్తా ఉన్నాం. లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రజలని మభ్యపెట్టే విధంగా, యువతను రెచ్చగొట్టే విధంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ కార్యక్రమాలు కానీ ఇంతటితో మీరు ముగించుకొని ప్రజలు మీకు ఇచ్చినటువంటి తీర్పుని మీరు రెస్పెక్ట్ చేసి ఖచ్చితంగా మీరు ఇళ్లలో కూర్చొని మాకు సలహాలు ఇవ్వాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది కూడా ఈ తిరిగినటువంటి 50 ఇళ్లలో కూడా చిన్న చిన్న సమస్యలు, ఎవరికైతే ఇంకా అమ్మఒడి పడలేదో వాళ్ళది కూడా రీజన్స్ తెలుసుకుందాము. గతంలో పెన్షన్లు ఇస్తామని 3 ఏళ్ల నుంచి 2 ఏళ్ల నుంచి పెన్షన్లు రాని పెన్షన్లని ఈ రోజు మనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా మనం ఈ రోజు పెన్షన్ ని మనం ఇచ్చేదే కాక స్పౌస్ పెన్షన్లు, భర్త చనిపోతే భార్యకు వెంటనే మనము ఆ పెన్షన్ ని అందించాలి, భర్త పెన్షన్ ని భార్యకు అందించాలనే కార్యక్రమాన్ని ఈ రోజు మనం మొదలు పెట్టాము. ఖచ్చితంగా ప్రజల సంక్షేమం కోసం ఇస్తున్నటువంటి ఈ హామీలు, ముఖ్యంగా డిఎస్సి మీద సంతకం పెట్టి దాదాపు 16,000 ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరిగింది. అదే విధంగా స్థానికంగా ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలో మిడ్ పెన్నార్ ఒక గుండెకాయ లాంటిది. అక్కడ గేట్ల మరమ్మతులు కూడా చేయకుండా గతంలో రైతాంగాన్ని ఇబ్బంది పట్టిన పరిస్థితి. చివరి ఆయకట్టు వరకు కూడా గత 5 సంవత్సరాలు ఎన్నడూ కూడా నీళ్లు ఇవ్వలేని పరిస్థితిని చూసాం. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి సీజన్ లోనే మనము ఒక నెల ముందే అక్టోబర్ లో మనము నీళ్లు ఇప్పించడం జరిగింది. చిన్న చిన్న మరమ్మతులు కనీసం 3-4 లక్షల మరమ్మతులు కూడా గత ప్రభుత్వం చేసుకోలేని పరిస్థితి. ఇప్పుడు స్థానిక లీడర్ల సహాయంతో మనం ఈ రోజు ఆ మరమ్మతులు చేసుకున్నాము. కానీ ఇదే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఈ మిడ్ పెన్నార్ మోడర్నైజేషన్ కోసము దాదాపు 5 కోట్ల 30 లక్షల రూపాయలని ఈ రోజు మనకి మంజూరు చేయడం జరిగింది. వెంటనే ఆ పనులను కూడా ప్రారంభించనున్నాము. చివరి ఈ సీజన్ లో చివరి ఆయకట్టు వరకు కూడా సంపూర్ణంగా నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనము ఇంకా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. గతంలో ఒక పంట పెట్టుకునేకే నష్టంగా భావించేది, ఏర్పడిన మొదటి సీజన్ లోనే 2 పంటలు 3 పంటలు కూడా వేసుకున్నటువంటి రైతులు ఈ రోజు ముందుకు వచ్చి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. సింగనమల నియోజకవర్గంలో దాదాపు 70-80% అగ్రికల్చర్, హార్టికల్చర్ బేస్డ్ గా ఈ రోజు రైతాంగం ముందుకు వెళ్తా ఉంది.
ధాన్యం కొనుగోలు విషయంలో కూడా రైతులకు ఊరటను కలిగించాం. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాలోకి మనము డబ్బులు పడతా ఉన్నాయి. గతంలో 3 నెలలు 6 నెలలు అయినా కూడా నీళ్ళు డబ్బులు పడలేని పరిస్థితిని ఈ రోజు రైతులంతా గుర్తు చేస్తా ఉన్నారు. స్థానికంగా గార్లదిన్నె మండలంలో గతంలో నారా లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్ర వచ్చినప్పుడు ఇక్కడ చీనీ ప్రాసెసింగ్ యూనిట్ ని పెడతామని ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేరుస్తూ ఈ రోజు దాదాపు 3 కోట్ల రూపాయలతో ఆ చీనీ ప్రాసెసింగ్ యూనిట్ ని మనం మంజూరు చేసుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి జమ్మలదిన్నె గ్రామం దగ్గర మనం ల్యాండ్ చూస్తా ఉన్నాము. అది కూడా అతి త్వరలో మనకి అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇచ్చినటువంటి ప్రతి హామీని, అది కాన్స్టిట్యున్సీ మేనిఫెస్టో కానీ స్టేట్ మేనిఫెస్టో కానీ ఖచ్చితంగా మోడీ గారి సహకారంతో ఈరోజు సెంట్రల్ నిధులు, సెంట్రల్ స్కీమ్స్ ని కూడా దాదాపు 80% వరకు కూడా మనము పునరుద్ధరించాము. ఎస్సీ, బీసీ, మైనారిటీల, ఎస్టీలకు కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈ రోజు కార్పొరేషన్ నిధులను కూడా కేటాయించి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ప్రతి వర్గాన్ని కూడా, ముఖ్యంగా యువతకు గతంలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అప్పుడు యువతకంతా కూడా తప్పుదారి పట్టించిన పరిస్థితిని చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకు ఉపాధి కలిగించే విధంగా నారా లోకేష్ అన్న గారు ఎన్నో సంస్థలు అనంతపురానికి కానీ మనకి ఎన్నో సంస్థలు తీసుకురావడం జరుగుతా ఉంది. స్థానికంగా నియోజకవర్గంలో పోయిన నెల మనము జాబ్ మేళాని కూడా నిర్వహించాం. దాదాపు 50 వరకు కూడా కంపెనీలను, కొన్ని ఎంఎన్సీ కంపెనీలు కూడా మనం తీసుకురావడం జరిగింది. 1400 మందికి రిజిస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా మనము 300 వరకు కూడా మనము వాళ్ళకి ఉద్యోగ అవకాశాలని కలిగించినాము. ఇంకా రానున్న రోజుల్లో ప్రతి 6 నెలలకి, ప్రతి 4 నెలలకు కూడా జాబ్ మేళాన్ని కూడా యువతకు అందుబాటులో తీసుకొస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంత చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ సింగనమల నియోజకవర్గంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా ఒకటొకటిగా నెరవేరుస్తా ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గ్రామ స్థాయి నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, కూటమి నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మనం చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ కార్యక్రమానికి ప్రారంభించామని తెలియజేస్తూ, ఇంకా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ప్రజల నుంచి స్వయంగా మనమే తీసుకోవడం జరుగుతూ ఉంది. అధికారులు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నటువంటి ఇష్యూలన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించే విధంగా కూడా మనము ఆదేశాలు ఇస్తా ఉన్నాము. స్థానికంగా శానిటేషన్ కానీ, నీటి సమస్య కానీ ఏవి ఉన్నా కూడా అప్పటికప్పుడే మనము నిధులు కేటాయించి ఈ రోజు కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
స్థానికంగా ఉన్నటువంటి రోడ్ సమస్యలు, గతంలో గుంతలు, వర్షాలు పడితే అసలు బైక్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి, ఎన్నో యాక్సిడెంట్స్ జరిగిన పరిస్థితిని చూసాము. ఎవరు కూడా ఒక ఇటుకను కూడా పేర్చిన పాపాన పోలేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పంచాయతీ నిధులను కేటాయించి ఈ రోజు గ్రామ స్వరాజ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ప్రతి ఇంటి ముందు కూడా రోడ్లు వేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. ప్రతి ఇంటి ముందు కూడా రోడ్లు వేయించే వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, ఎన్ఆర్జిఎస్ వర్క్స్ కానీ, క్యాటిల్ షెడ్స్ కానీ, ప్రతి వర్గానికి ప్రతి దాంట్లో కూడా మనము ఈ రోజు నిధులు కేటాయించి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. సో ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇదే స్ఫూర్తితో, ఇదే ఉత్సాహంతో ఇంకా రానున్న రోజుల్లో ఇచ్చినటువంటి హామీలను ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా నెరవేర్చే దిశగా కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.